నేపాల్లో నాలుగోసారి చేతులు మారబోతున్న అధికారం. హిమాలయ దేశంలో సర్కారు మార్పుతో ఏం జరగబోతోంది? రెండు వేల ఇరవై నాలుగు మార్చి నాటికి నేపాల్లో ప్రభుత్వం ఏర్పాటై కేవలం ఏడాదిన్నర కాలమే పూర్తయింది. కానీ ఆ దేశంలో అప్పటికే మూడో ప్రభుత్వం ఏర్పాటయింది. విచిత్రమైన కూటములు జట్టు కట్టాయి, విడిపోయాయి, మళ్లీ ఒక్కటయ్యాయి. ఇందులో భారత్ అనుకూల వ్యతిరేక పార్టీలు ఉన్నాయి. మూడు ప్రభుత్వాలకు సారథిగా ప్రచండ ఉన్నారు. ఇప్పుడు నాలుగోసారి ప్రభుత్వ ఏర్పాటుకు రంగం సిద్ధమవుతోంది. ప్రస్తుత ప్రధాని పుష్పకమల్ దహల్ ప్రచండ నాయకత్వంలో ఉన్న సంకీర్ణ ప్రభుత్వ స్థానంలో కొత్త సంకీర్ణం పగ్గాలు చేపట్టేందుకు సిద్ధమవుతోంది. నేపాలీ కాంగ్రెస్ అధ్యక్షుడు Sher Bahadur Deuba, Communist Party of Nepal Unified Marxist Leninist అధ్యక్షుడు మాజీ ప్రధాని కేపీ శర్మ ఓలీ కలిసి కొత్త సంకీర్ణ ప్రభుత్వాన్ని నెలకొల్పాలని ఓ నిర్ణయానికి వచ్చారు. అయినప్పటికీ ప్రధాని ప్రచండ రాజీనామా చేయడానికి నిరాకరించారు. రాజీనామా చేయడం కన్నా పార్లమెంటులో అవిశ్వాస తీర్మానాన్ని ఎదుర్కొంటానని Communist Party of Nepal office బేరర్ల సమావేశంలో ఆయన చెప్పారు. రాజ్యాంగం ప్రకారం ప్రధాని పార్లమెంటు విశ్వాసాన్ని పొందడానికి ముప్పై రోజుల గడువు ఉంటుంది. ముందే చెప్పుకున్నట్టు ప్రచండ ఇప్పటికే మూడుసార్లు విశ్వాస పరీక్షలో నెగ్గారు. ప్రచండ సర్కారుకి ఇచ్చిన మద్దతును ఓలీ సారథ్యంలోని సిపిఎన్ యుఎంఎల్ నాలుగు నెలల క్రితం ఉపసంహరించుకోవడంతో సర్కారు కూలిపోయే పరిస్థితి తలెత్తింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సమర్పించిన బడ్జెట్పై అసంతృప్తితోనే ఓలీ మద్దతు ఉపసంహరించారు. సంకీర్ణ సర్కార్ నుంచి ఓలీ పార్టీ మంత్రులు సైతం రాజీనామా చేయనున్నారు. ప్రచండ సంకీర్ణం కూలిపోయిన తర్వాత తాము ఏర్పాటు చేసే కొత్త జాతీయ ఏకాభిప్రాయ ప్రభుత్వ హయాంలో రాజ్యాంగాన్ని సవరించాలని దేవుబా ఓలీ నిర్ణయించారు. పార్లమెంటు పదవీ కాలంలో మిగిలిన మూడేళ్లకు ఉభయులు రొటేషన్ పద్ధతిపై ప్రధానమంత్రి పదవి నిర్వహిస్తారు. రెండు వందల డెబ్బై ఐదు సీట్లు గల నేపాల్ పార్లమెంటులో దేవుబా నేపాలీ కాంగ్రెస్ ఎనభై తొమ్మిది సీట్లతో అతి పెద్ద పార్టీగా నిలిచింది. ఓలీ పార్టీకి వచ్చిన డెబ్బై ఎనిమిది సీట్లను కలుపుకుంటే మొత్తం నూట అరవై ఏడు సీట్లతో మెజారిటీ లభిస్తుంది. సాధారణ మెజారిటీ నూట ముప్పై ఎనిమిది సీట్ల కన్నా ఇది ఎక్కువే. నేపాల్లో గడిచిన పదహారేళ్ల కాలంలో పదమూడు ప్రభుత్వాలు మారాయంటే అక్కడి రాజకీయాలు ఎంత అస్థిరమో అర్థం చేసుకోవచ్చు. నిజానికి రెండు వేల ఇరవై రెండు పార్లమెంటరీ ఎన్నికల నాటికి నేపాల్లో ఎన్సీ, సిపిఎన్, ఎంసీల సమైక్య ప్రభుత్వమే అధికారంలో ఉంది. రెండు వందల డెబ్బై ఐదు మంది సభ్యులున్న దిగువ సభలో ఎనభై తొమ్మిది సీట్లు గెలుచుకోవడం ద్వారా ఎన్సీ అతి పెద్ద పార్టీగా అవతరించింది. మాజీ ప్రధాని కేపీ శర్మ ఓలీ నాయకత్వంలోని సిపిఎన్ యుఎంఎల్ డెబ్బై ఎనిమిది స్థానాలతో రెండో స్థానంలో నిలిచింది. అప్పుడు మిగిలిన మిత్రపక్షాల సహకారంతో ఎన్సీ, సిపిఎన్, ఎంసీల సంకీర్ణ సర్కార్ యథాతథంగా కొనసాగుతుందని అంతా భావించారు. చెరో రెండున్నర సంవత్సరాలు ప్రధాని పీఠాన్ని పంచుకునేలా దేవుబా ప్రచండ మధ్య ఒప్పందం కుదిరింది. తొలుత తానే ఆ పదవిని చేపడతానంటూ ప్రచండ పేచీ పెట్టడం, అందుకు దేవుబా నిరాకరించడం వంటి పరిణామాలతో కూటమి విచ్ఛిన్నమైంది. అదే అదనుగా ఓలీ రంగంలోకి దిగారు. ప్రచండకు ముందుగా ప్రధాని పదవిని ఇచ్చేందుకు సమ్మతించి తమ సంకీర్ణ ప్రభుత్వాన్ని రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో ఏర్పాటు చేయించారు. ఓలీ చైనాకు బలమైన మద్దతుదారు. దేవుబాకు ఇండియా అనుకూలవాదిగా పేరుంది. ప్రచండ ఓలీల పొత్తు మూన్నాళ్ల ముచ్చటే అయింది. దేశాధ్యక్ష ఎన్నికల్లో తమకు కాకుండా ఎన్సీకి మద్దతునివ్వాలని సిపిఎన్ ఎంసీ నిర్ణయించింది. దాంతో గత ఏడాది ఫిబ్రవరిలోనే ప్రచండ సర్కార్కు సిపిఎన్ యుఎంఎల్ మద్దతు ఉపసంహరించుకుంది. ఆ వెంటనే ప్రచండ తిరిగి ఎన్సీతో చేతులు కలిపారు. సిపిఎన్ యుఎస్ ను కూడగట్టుకుని మరోసారి సమైక్య ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. అయితే ఏడాది తిరిగేసరికి పరిస్థితి మళ్లీ మొదటికొచ్చింది. మరోవైపు మార్చి నెలలో మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ, జాతీయ అసెంబ్లీ అధ్యక్ష పదవి విషయంలో ప్రచండ దేవుబాల మధ్య విభేదాలు తలెత్తాయి. కొందరు మంత్రుల్ని మార్చేందుకు దేవుబా తనకు సహకరించడం లేదని స్వపక్ష నేతల వద్ద ప్రచండ పలుమార్లు అసంతృప్తి వ్యక్తం చేశారు. కోసీ ప్రావిన్స్ సీఎం ఎన్నిక విషయంలో సిపిఎన్ ఎంసీ అభ్యర్థికి ఎన్సీ మద్దతు ఇవ్వలేదు. దీనికి తోడు ఇటీవల జరిగిన నేపాలీ కాంగ్రెస్ జనరల్ కమిటీ సమావేశం అగ్నికి ఆజ్యం పోసింది. రెండు వేల ఇరవై ఏడు ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేయాలని సమావేశంలో ఆ పార్టీ నేతలు చాలా మంది అభిప్రాయపడ్డారు. అవసరమైతే వేరే పార్టీలతో జట్టు కట్టాలని, ప్రచండతో మాత్రం పొత్తును వదిలేయాలని సూచించారు. ఆ వాదనలతో దేవుబా ఏకీభవించారు. ఈ పరిణామాలతో ఆగ్రహించిన ప్రచండ తిరిగి ఓలీ పంచన చేరారు. దాంతో సంకీర్ణ సర్కార్ నుంచి ఎన్సీ వైదొలిగింది. ప్రచండ నేతృత్వంలో ప్రభుత్వం సమర్థంగా పనిచేయడం లేదని, దేశాభివృద్ధి గాడి తప్పిందన్న తీవ్ర విమర్శలు ఉన్నాయి. పలువురు మంత్రులపై ఇటీవలి కాలంలో పెద్ద ఎత్తున అవినీతి ఆరోపణలు వెల్లువెత్తాయి. వాటి నుంచి ప్రజల దృష్టిని మళ్లించేందుకు కూటమి మార్పును ఓ సదవకాశంగా ప్రచండ వినియోగించుకున్నారని అప్పట్లో విశ్లేషణలు వినిపించాయి. అయినప్పటికీ నాలుగు నెలలు కూడా పూర్తి కాకముందే మరోసారి ప్రచండ సర్కార్కు ముప్పు తప్పడం లేదు. సరే, నేపాల్లో ఈ రాజకీయ రచ్చ ఎప్పుడూ ఉండేదే. కానీ ప్రచండ స్థానంలో కేపీ ఓలీ శర్మ ఎంట్రీ ఇస్తే పరిస్థితి ఏంటన్నదే ఇప్పుడు అసలు ప్రశ్న. ఎందుకంటే సరిహద్దులో రెచ్చిపోతున్న డ్రాగన్ చాలా కాలంగా ఈ దేశంపై కన్నేసింది. పైగా భారత్ నేపాల్ మధ్య ఏదో రకంగా చిచ్చు పెడుతూనే ఉంది. వాస్తవానికి నేపాల్తో భారత్కు దీర్ఘకాలంగా సాంస్కృతిక, సామాజిక, ఆర్థిక సంబంధాలు ఉన్నాయి. కాఠ్మండుకు అతిపెద్ద వాణిజ్య, ఆర్థిక భాగస్వామి ఢిల్లీయే. నేపాల్ దిగుమతుల్లో సగానికి పైగా భారత్ నుంచి వెళ్తున్నాయి. ప్రాంతీయంగా వ్యూహాత్మక ప్రయోజనాల దృష్ట్యా ఆ దేశం మనకు ఎంతో కీలకం. అయితే దక్షిణాసియాపై పట్టు కోసం తహతహలాడుతున్న డ్రాగన్ నేపాల్ను తన వైపు తిప్పుకునేందుకు కొన్నేళ్లుగా తీవ్రంగా ప్రయత్నిస్తోంది. వేల కోట్ల రూపాయల పెట్టుబడులు గుమ్మరిస్తోంది. తద్వారా భారత్పై ఖాట్మండు ఆధారపడటాన్ని తగ్గించాలన్నది డ్రాగన్ యోచన. ఓలీ గతంలో ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు బీజింగ్కు బాగా సహకరించారు. చైనా ఆదేశాలను శిరసావహిస్తూ భారత వ్యతిరేక ధోరణిని అవలంబించారు. ఇదే సమయంలో మన భూభాగంలోని ప్రాంతాలను సైతం తమ దేశంలో అంతర్భాగంగా పేర్కొన్న కొత్త పటాన్ని నేపాల్ పార్లమెంటులో ఆమోదింపజేశారు. ఫలితంగా భారత్ నేపాల్ సంబంధాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. నేపాల్లో కొన్ని ప్రాంతాలను చైనా ఆక్రమించడంపై మాత్రం నోరు మెదపలేదు. ఈ పరిణామాలన్నింటి వెనుక బీజింగ్ పాత్ర ఉందనేది ఓపెన్ సీక్రెటే. ఇలాంటి సమయంలో నేపాల్ ప్రధానిగా ఓలీ బాధ్యతలు చేపడితే భారత్కు ఎదురుదెబ్బే అనే విశ్లేషణలు వినిపిస్తున్నాయి.
వాస్తవానికి నేపాల్ ప్రస్తుత ప్రధాని ప్రచండ, ప్రధాని పదవిపై కన్నేసిన కేపీ శర్మ ఓలీ ఇద్దరూ చైనా అనుకూల నేతలే. కాకపోతే ఇప్పుడు ఓలీ భారత్ అనుకూల నేతగా పేరున్న దేవుబాతో కలిసి ప్రచండను గద్దె దించాలని డిసైడ్ అయ్యారు. కాబట్టి దేవుబా మద్దతు ఉన్నంత వరకు అతడి చైనా అనుకూల ఆటలు సాగే అవకాశం ఉండదు. ఈ ఒక్క అంశం భారత్కు చైనా ముప్పును కొంతవరకు తగ్గించే అవకాశం ఉంటుంది. మరి వచ్చే ముప్పై రోజుల్లో నేపాల్ రాజకీయం ఎలాంటి మలుపు తిరుగుతుందో చూడాలి.